అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇంకా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య జరిగిన శాంతి చర్చలు విఫలమయ్యాయి. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపుపై చర్చించేందుకు ఐరోపా దేశాధినేతలు నిన్న ఆదివారం రోజు london లో సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ మాట్లాడుతూ ఐరోపా భద్రత కోసం అన్ని దేశాలు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని, తరచుగా ఇలాంటి యుద్ధ పరిస్థితులు తలెత్తకుండా గట్టిగా స్పందించాలని పిలుపునిచ్చారు. అయితే ఉక్రెయిన్కు లాభించే ఒప్పందం ద్వారానే ఇతర దేశాల భద్రత కూడా నిర్ధారించబడుతుందని స్పష్టంగా తెలిపారు. ఈ సమావేశానికి ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron, Germany, Denmark, Italy, Netherland, Norway, Poland, Spain, Canada, Finland, Sweden, check Republic, Estonia తదితర దేశాధినేతలు హాజరయ్యారు. అలాగే తుర్కియో విదేశాంగ మంత్రి, NATO secretary general, European Commission, European Council అధ్యక్షులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి హాజరైన ప్రతినిధులందరూ ఉక్రెయిన్కు మద్దతుగా తెలిపారు. ఈ సమావేశంలో ఉక్రెయిన్కు ఐరోపా దళాలను పంపడం గురించి చర్చ జరిగింది. సమావేశానికి ముందు స్టార్మర్, మేక్రాన్, జెలెన్స్కీ కలిసి రష్యాతో కాల్పుల విరమణ ఒప్పందం ప్రణాళికపై పనిచేయాలని నిర్ణయించారు. ఈ ప్రణాళికను ముందుగా అమెరికాకు సమర్పించాలని నిర్ణయించారు. అయితే స్టార్మర్ ఏమన్నారు అంటే, బ్రిటన్, ఫ్రాన్స్ ఇంకా మరికొన్ని దేశాలు కలిసి యుద్ధాన్ని ఆపే ప్రణాళికను సిద్ధం చేస్తాయి. ఆ తర్వాత ఆ ప్రణాళికపై అమెరికాతో చర్చిస్తామని స్టార్మర్ చెప్తున్నారు. అయితే స్టార్మర్ పుతిన్ పై నమ్మకం లేదని, ట్రంప్ పై మాత్రం నమ్మకం ఉందని అన్నారు. ఒకవేళ యుద్ధం ముగించేందుకు ఒప్పందం కుదిరితే భద్రతకు గట్టి హామీ ఉండాలి, లేకపోతే పుతిన్ మళ్ళీ వస్తాడు, గతంలో కూడా జరిగింది ఇదే, తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం మాత్రం వద్దు అని స్పష్టంగా చెప్పాడు. విజయవంతమైన శాంతి ఒప్పందానికి మూడు ముఖ్యమైన అంశాలు: ఒకటి, ఉక్రెయిన్కు ఆయుధాలు అందించడం; రెండవది, భద్రతకు హామీగా ఐరోపా బలగాలను మోహరించడం; మూడవది, పుతిన్ను కట్టడి చేయడంలో అమెరికా కీలకంగా వ్యవహరించడం. ట్రంప్ వివాదం తర్వాత బ్రిటన్ పర్యటనకు వెళ్లిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి కొంత ఊరట లభించింది. అదేంటంటే బ్రిటన్ ప్రధాని స్టార్మర్తో $3.1 బిలియన్ రుణ ఒప్పందంపై సంతకం చేశారు. జెలెన్స్కీ మాట్లాడుతూ ఈ నిధులను ఉక్రెయిన్ రక్షణ సామర్థ్యాలను పెంచేందుకు ఉపయోగించుకుంటాం, బ్రిటన్ లాంటి వ్యూహాత్మక భాగస్వామి మాకు ఎంతో సహాయపడుతుంది అని అన్నారు. NATO secretary general Mark Rutte మాట్లాడుతూ ఏమన్నారు అంటే, zelensky Trump మధ్య మళ్లీ సంబంధాలను మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని సూచించారు. 2019లో ట్రంప్ జువెలిన్ ట్యాంకు విధ్వంసక క్షిపణులను ఉక్రెయిన్కు అందించారు. కాబట్టి ట్రంప్ జెలెన్స్కీ మధ్య మరింత సహకారం అవసరమని తెలిపారు. మొత్తంగా ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేందుకు ఐరోపా దేశాధినేతలు ఉక్రెయిన్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. కాల్పుల విరమణ ఒప్పందం కోసం ఉక్రెయిన్, బ్రిటన్, ఫ్రాన్స్ కలిసి ఓ ప్రణాళిక రూపొందించబోతున్నాయి. ఈ ప్రణాళికపై అమెరికాతో చర్చించేందుకు సిద్ధమవుతున్నారు.
ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యా యుద్ధ పరిస్థితి పరిశీలిస్తే శాంతి ఒప్పందం ఆవశ్యకమే, కానీ అది స్థిరమైనదిగా ఉండాలి. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ చెప్పిన మూడు ప్రధాన అంశాలు: ఉక్రెయిన్కి ఆయుధ సహాయం, భద్రతకు గట్టి హామీ, పుతిన్ని కట్టడి చేయడం చాలా ముఖ్యమైనవి. శాంతి ఒప్పందానికి మద్దతుగా యుద్ధం ఆగితే వేలాది మంది ప్రాణాలు కాపాడబడతాయి. ఉక్రెయిన్కి ఆర్థిక, భౌతిక పునర్నిర్మాణం చేయడానికి అవకాశం లభిస్తుంది. రష్యా, పశ్చిమ దేశాల మధ్య సంబంధాలు కొంతవరకు మెరుగుపడే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. రష్యా నిజంగా ఒప్పందాన్ని గౌరవిస్తుందా? గతంలో తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందాలు జరిగాయి. ఒప్పందాన్ని పక్కన పెట్టింది రష్యా, మళ్ళీ దాడులు చేసింది. ఉక్రెయిన్ భూభాగం కోల్పోయే ప్రమాదం ఉంది. రష్యా కొన్ని ఆక్రమిత ప్రాంతాలను వదులుకోవడానికి అంగీకరించకపోవచ్చు. పశ్చిమ దేశాల మద్దతు బలహీనపడితే భవిష్యత్తులో ఉక్రెయిన్ మరింత నష్టపోవచ్చు. మొత్తానికి శాంతి ఒప్పందం మంచిదే, కానీ ఇది ఉక్రెయిన్కు న్యాయం జరిగేలా ఉండాలి. తాత్కాలిక కాల్పుల విరమణ కంటే ఉక్రెయిన్ భద్రతకు శాశ్వతమైన హామీ ఉండేలా ఒప్పందం కుదర్చాలి. పుతిన్ మాటలు నమ్మడం కంటే అతని చర్యలను గమనించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. My dear viewers, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.